Hi friends, welcome to my channel. జై Sri Ram. రామ్తా బుక్ చదువుకుంటున్నాం, ఓకేనా మాస్టర్స్? రామ్తా విజ్ఞానం నుంచి మనం ఈరోజు అఫర్మేషన్స్ చెప్పుకుంటున్నాం. రామ్తా అఫర్మేషన్స్ చాలా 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 బాగున్నాయి. రామ్తా మాస్టర్ మనకు చెప్పిన అఫర్మేషన్స్ చదువుకుందాము. దయచేసి ఈ జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి జ్ఞానం అందాలి masters. Thank you, thank you, thank you very much. అయితే ముందుగా గురువందనం చేసుకుందాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నా పూర్ణాత్మకి శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రామ్తా మాస్టర్ గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని గురువులందరికీ కూడా, భూమాతకి, ప్రకృతి మాతకి, విశ్వంలోని మూగ జీవాలకి, ప్రతి ఒక్క ప్రాణికి, అందులో ప్రతి ప్రాణిలో కూడా ఒక ఆత్మస్వరూపం మనలో ఉన్నది. అదే ఆత్మస్వరూపం, అదే దైవం. అందుకే ప్రతి ఒక్క ప్రాణికి కూడా నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. భూమాతకు, విశ్వమాతకి, ప్రకృతి మాతకి, సెలయేళ్ళకి, పక్షులకి, జంతువులకి, వృక్షాలకి, అన్నింటికీ కూడా నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you friends, thank you very much. రామ్తా విజ్ఞానం నుంచి మనం మనకు గ్రహించుకొని మనకు అందరికీ పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. రామ్తా affirmations. Thank you, thank you. నేను క్రీస్తు స్పృహను గ్రహించాను. తదాస్తు అనే బదులు మాస్టర్ రామ్తా మాస్టర్ ఏం చెప్పారు? సోబీట్. మళ్ళీ మొదలు పెడదాం మాస్టర్స్. నేను క్రీస్తు స్పృహను గ్రహించాను, సోబిట్. నేను ప్రాణశక్తితో నిండి ఉన్నాను, సోబిట్. నేను నా లోతైన మనస్సుని, సోబిట్. నేను దేవుని మనసుని, సోబిట్. తండ్రి మరియు నేను ఒక్కటే, సోబిట్. నేను దేవుని శక్తిని, నేను దేవుడిని, సోబిట్. నేను అన్ని తెలివైన తెలివితేటలను, సోబిట్. నేను మేల్కొన్నాను, సోబిట్. నేను జ్ఞానోదయం పొందాను, సోబిట్. నా స్పృహ విస్తరించింది, సోబిట్. నేను అపరిమిత మనసుని, సోబిట్. నా మెదడు తెరిచి ఉంది, సోబిట్. నేను అన్ని జీవితాలలో ఒక్కడిని, సోబిట్. నేను ఆనందాన్ని, సోబిట్. నేను ప్రేమను, సోబిట్. నేను అన్ని మనుషులలోనూ వస్తువులలోనూ దేవుడిని చూస్తాను, సోబిట్.
నేను షరతులు లేకుండా నన్ను మరియు ఇతరులను ప్రేమిస్తున్నాను. సోబిట్. నేను యోగ్యుడిని. సోబిట్. నేను అర్థం చేసుకుంటున్నాను. సోబిట్. నేను నీతిమంతుడిని. సోబిట్. నా గొప్ప మనసు కనిపించాడు. సోబిట్. నేను చిరంజీవిని. సోబిట్. నేను ఇతరులను నాకు చేయాలనుకుంటున్నట్లు నేను రద్దు చేస్తాను. సోబిట్. మాస్టర్ అంటే అంతా నేనే. సోబిట్. నాకు పూర్తి స్వేచ్ఛ ఉంది. సోబిట్. నా సొంత శక్తి నేనే. సోబిట్. నా జీవితానికి నేను బాధ్యత వహిస్తాను. సోబిట్. నేను నిష్కలంకుడిని. సోబిట్. నేను నైతికతను. సోబిట్. నేను నిర్భయుడిని. సోబిట్. నేను వినయంగా ఉన్నాను. సోబిట్. నా మానసిక సామర్థ్యాలు పూర్తిగా అభివృద్ధి చెందాయి. సోబిట్. ఇతరుల ఆలోచనలు నాకు తెలుసు. సోబిట్. ఇతరులు చూడని వాటిని నేను చూడగలను. సోబిట్. నాకు భవిష్యత్తు తెలుసు మరియు తదనుగుణంగా నా ఎంపికను చేసుకుంటాను. సోబిట్. నేను పూర్వజ్ఞానిని. సోబిట్. నాకు టెలిపోర్టేషన్ సామర్థ్యం ఉంది. సోబిట్. నేను క్రమం తప్పకుండా నా శరీరాన్ని వదిలి నా ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటాను. సోబిట్. నేను ట్విలైట్లో నిద్రపోతున్నాను. సోబిట్. నేను స్పష్టమైన కలను. సోబిట్. నా కలలు స్పష్టంగా మరియు స్పష్టంగా ఉన్నాయి. సోబిట్. నాకు నా కలలు గుర్తున్నాయి. సోబిట్. నేను నా కలల్లో నా చర్యలను నియంత్రిస్తాను. సోబిట్. నేను ఇతర కోణాలలో కలలు కంటున్నాను. సోబిట్. నేను గత జీవిత అనుభవాలను కలలు కంటున్నాను. సోబిట్. నేను భవిష్యత్తు అనుభవాలను కలలు కంటున్నాను. సోబిట్. స్వప్నస్థితిలో నా దేవుడు నాతో మాట్లాడతాడు. సోబిట్. నేను డైమెన్షనల్గా ప్రయాణిస్తాను. సోబిట్. నేను ఎగరగలను. సోబిట్. నన్ను నేను గౌరవిస్తాను. సోబిట్. నేను ఇతరులను గౌరవిస్తాను. సోబిట్. నా స్పృహ నేను నా స్పృహను అనుభవిస్తున్నాను. సోబిట్. నేను నా ప్రకాశవంతమైన శరీరాన్ని పూర్తిగా చూస్తున్నాను. సోబిట్. నేను రామ్స్ రేడియంట్ బాడీని చూస్తున్నాను. అంటే నేను రామ్స్ ప్రకాశవంతమైన శరీరాన్ని చూస్తున్నాను, రేడియంట్ బాడీని చూస్తున్నాను. ఒకటే మాస్టర్స్. నేను ప్రతి వ్యక్తి యొక్క శక్తి క్షేత్రాలను స్పష్టంగా చూస్తున్నాను. సోబిట్. రోజు రోజుకి నా సంతోషం పెరిగిపోతుంది. సోబిట్. నేను ఇప్పుడులో నివసిస్తున్నాను. సోబిట్. నేను శూన్యాన్ని. సోబిట్. నాకు స్వర్గ మైదానం యొక్క దర్శనాలు ఉన్నాయి. సోబిట్. నేను రామ్తా ఇంటికి వెళ్తాను మరియు శూన్యానికి వెళ్తాను. సోబిట్.
రామ్తాతో నా జీవితం నాకు గుర్తుంది. సోబిట్. రామ్తా తన జీవితకాలంలో నాకు నేర్పించినవన్నీ నాకు గుర్తున్నాయి. సోబిట్. రామ్తా నా జీవితకాలంలో నాకు నేర్పించినవన్నీ నాకు గుర్తున్నాయి. సోబిట్. నాకు గుర్తుంది, నాకు గుర్తుంది, నాకు గుర్తుంది. సోబిట్. నేను కాలంలోకి ప్రయాణించగలను. సోబిట్. నేను గొప్ప వ్యక్తులతో సంభాషణ జరుపుతున్నాను, కమ్యూనికేట్ చేస్తున్నాను చెప్పుకోవచ్చు. నేను గొప్ప వ్యక్తులతో సంభాషణలు జరుపుతున్నాను లేదా కమ్యూనికేట్ చేస్తున్నాను. నేను తలుపు కమ్యూనికేట్ చేస్తున్నాను. సోబిట్. నేను తలుపు వెనుక ఉన్న సంస్థతో పరిచయాన్ని ఏర్పరచుకున్నాను. సోబిట్. నా జీవిత పుస్తకం తెరిచి ఉంది మరియు నాకు గుర్తుంది. సోబిట్. నాకు నా గత జీవితాలు గుర్తున్నాయి. సోబిట్. నాకు నా భవిష్యత్తు గుర్తుంది. సోబిట్. నేను అద్భుతమైన ఊహను. సోబిట్. నేను సులభంగా మరియు డైమెన్షనల్గా విజువలైజ్ చేస్తాను. సోబిట్. నేను ఊహించేది వాస్తవమే. సోబిట్. నేను ఊహించేది నా ప్రాథమిక వాస్తవికత. సోబిట్. నేను రసవాదిని. సోబిట్. నా జీవితాన్ని నేను కోరుకున్న విధంగా సృష్టించే శక్తి నాకుంది. సోబిట్. నేను కోరుకున్నది ఏదైనా సృష్టించగలను. సోబిట్. నా వ్యక్తీకరణలు త్వరగా వస్తాయి. సోబిట్. నేను మార్పుని ప్రభావితం చేస్తాను. నేను మార్పుకి సిద్ధంగా ఉన్నాను. సోబిట్. నేను నా జీవితంలో మార్పును అంగీకరిస్తున్నాను. సోబిట్. నేను వర్తమానంలో జీవిస్తున్నాను. సోబిట్. నేను నా గతాన్ని వదులుకుంటున్నాను మరియు వదిలివేస్తున్నాను. సోబిట్. నేను నా వైఖరిలో అభివృద్ధి చెందాను. సోబిట్. నేను నా అలవాట్లను నేర్చుకుంటున్నాను. సోబిట్. ప్రతిరోజు ప్రతి విధంగా నేను మెరుగవుతున్నాను. సోబిట్. నేను సెల్ఫ్ ఇన్స్పిరేషన్ని. సోబిట్. నా అభిరుచి విస్మయం కలిగిస్తుంది. సోబిట్. నా ప్రతిభ బయటపడి స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. సోబిట్. నా సృజనాత్మకత స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. సోబిట్. నేను మేధావి మనసుని. సోబిట్. నేను నీలం శరీరం. సోబిట్. నేను నా నీలిరంగు శరీరాన్ని ఇష్టానుసారంగా యాక్సెస్ చేయగలను. సోబిట్. నేను విధ్వంసక శివుడిని. సోబిట్. నేను ట్విలైట్ మాస్టర్ని. సోబిట్. నా అపస్మారక ముద్రలు గ్రహించబడ్డాయి. సోబిట్. నా రెటికల్ నా రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ స్పష్టంగా ఉంది. సోబిట్. నా ఫ్రీక్వెన్సీని ఇష్టానుసారంగా పెంచుకునే సామర్థ్యం నాకుంది. సోబిట్. నేను శక్తి క్షణానికి యజమానిని. సోబిట్. నేను నా దృష్టిలో మాస్టర్ని. సోబిట్.
నా ఏకాగ్రత శక్తి పెరిగింది. సోబిట్. నేను నా మనసుతో వస్తువులను కదిలించగలను. సోబిట్. నేను గోడల గుండా నడుస్తాను. సోబిట్. నేను ల్యాబరెన్స్ సాధించాను. సోబిట్. నేను నా వ్యక్తిగత సందేహం మరియు అవిశ్వాసం యొక్క గదిని దాటి వెళ్తాను. సోబిట్. నేను వైద్యుడిని. సోబిట్. దేవుడు నా ద్వారా ఏకత్వంలో ప్రవహిస్తాడు. సోబిట్. నేను తాకిన వారు అందరూ స్వస్థత పొందుతారు. సోబిట్. నేను రిమోట్ వీక్షణలో మాస్టర్ని. సోబిట్. నేను నా ప్రభావాలను విశ్వసిస్తున్నాను. సోబిట్. నేను నా జ్ఞానము. సోబిట్. నా చేతిలో ఉన్న వస్తువులను స్పష్టంగా చెప్పడంలో నేను మాస్టర్ని. సోబిట్. నేను డ్యాన్స్లో మాస్టర్ని. సోబిట్. నేను ఫీల్డ్ మాస్టర్ని. సోబిట్. నేను కంచెపై నా కార్డులను కనుగొన్నాను. సోబిట్. నేను రంగులను అనుభవించగలను. సోబిట్. నేను ఫ్రీక్వెన్సీని చూడగలను. సోబిట్. నేను నా శరీరం కంటే గొప్పవాడిని. సోబిట్. నేను నా జన్యు ప్రోగ్రామింగ్ కంటే గొప్పవాడిని. సోబిట్. నాకు సంక్రమించబడింది. నేను వయసుని కోల్పోతాను. సోబిట్. నేను నా ఉనికిలో ఉత్సాహంగా ఉన్నాను. సోబిట్. నాకు పట్టుదల ఉంది. సోబిట్. నేను గొప్ప స్టామినా కలిగి ఉన్నాను. సోబిట్. నా శరీరం బలంగా మరియు శక్తితో ఉంది. సోబిట్. నా శరీరం పరిపూర్ణతను ప్రతిబింబిస్తుంది. సోబిట్. నా శరీరం దాని గరిష్టంగా పనిచేస్తుంది. సోబిట్. నేను ప్రకాశవంతమైన ఆరోగ్యం మరియు తేజము. సోబిట్. నా రోగనిరోధక వ్యవస్థ దాని వాంఛనీయ స్థాయిలో పనిచేస్తుంది. సోబిట్. నా శరీరం నయం మరియు పునరుద్ధరించబడింది. సోబిట్. నా శరీరం పది సంవత్సరాలు చిన్నది. సోబిట్. నా శరీరం ఇరవై సంవత్సరాలు చిన్నది. సోబిట్. నేను ఎత్తబడ్డాను. సోబిట్. నేను చాలా ఆనందంతో శ్రమిస్తున్నాను. సోబిట్. నేను పూర్తిగా సమృద్ధిని. సోబిట్. నాకు అద్భుతమైన సంపద వచ్చింది. సోబిట్. నేను సార్వభౌముణ్ణి. నా అప్పులన్నీ తీర్చబడ్డాయి. సోబిట్. నేను కోరుకున్నవన్నీ పొందుతాను. సోబిట్. నేను నా చిన్న గది నిండి ఉంది. నేను సమృద్ధిగా ఉన్నాను. సోబిట్. నేను పొందాలని ఆశిస్తున్నవన్నీ నేను పొందే ఉన్నాను. సోబిట్. నేను అపరిమితమైన సంపద మరియు సమృద్ధిని. సోబిట్. నా కప్పు నిండిపోయింది. సోబిట్. నేను నెరవేర్చుకున్నాను. సోబిట్. నేను అన్ని స్థాయిలలో సార్వభౌముణ్ణి. సోబిట్. నా వ్యక్తిగత సందేహాలు మరియు పరిమితిని నేను అధిగమించాను. సోబిట్. నేను క్షమించబడి కొత్తగా పుట్టాను. సోబిట్. నాకు ఏం కావాలో నాకు తెలుసు. సోబిట్. నేను నిర్ణయాత్మకంగా ఉన్నాను. సోబిట్.
నేను రక్షించబడ్డాను. సోబిట్. నేను ప్రపంచ మార్పులను తట్టుకున్నాను. సోబిట్. నేను సూపర్ కాన్షియస్నెస్లో జీవిస్తున్నాను. సోబిట్. నేను రాడికల్ కొద్ది మందిలో ఒకడిని. సోబిట్. రామ్తా అంటే అంతా నేనే. సోబిట్. నేను నిరాకార ప్రపంచాన్ని విప్పుతాను. సోబిట్. నేను శాంతిని. సోబిట్. నేను లొంగిపోతాను మరియు నా ఆత్మ ప్రయాణం మరియు విధికి. సోబిట్. నేను లొంగిపోతాను నా ఆత్మ ప్రయాణం మరియు నా విధికి. సోబిట్. నేను లొంగిపోతాను మరియు నా ఆత్మ ప్రయాణం మరియు విధికి. సోబిట్. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you, thank you, thank you Ramtha master. Thank you friends, అందరూ ఓపికగా విన్నందుకు. ఇందులో మనం ఏంటంటే ప్రతిదీ మనం ఇందులోనే ఉన్నాం. రామ్తా మాస్టర్ ఏం చెప్తున్నారు? నేను క్రీస్తు స్పృహను గ్రహించాను అంటే అంత గొప్ప మాస్టర్ మనలోనే ఉన్నాడు. ఆయన ప్రాణశక్తితో ప్రాణశక్తితో నిండి ఉన్నాను. ప్రతి పదంలో, ప్రతి అఫర్మేషన్లో, ప్రతి దాంట్లో కూడా మనమే ఉన్నామని రామ్తా మాస్టర్ మనకు చెప్తున్నారు. ఇది ఫార్టీ వన్ డేస్ ఎవరైతే దీన్ని రెగ్యులర్గా ఈ అఫర్మేషన్స్ చెప్పుకొని ఆ రామ్తా మాస్టర్ మీద, ఆ మన ఆత్మ మీద, మనకు మన ఆత్మలోని మన దైవానికి మనం పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ అఫర్మేషన్స్ అయితే చెప్పుకుంటామో మనలో శక్తి, ఆరోగ్యము, సంపద అన్నీ వృద్ధి చెందుతాయి మాస్టర్స్. మనలోనే సంపద సమృద్ధిగా ఉంది కదా. ఆ విశ్వం మనకి ఎంత సంపదనిస్తుంది, సమృద్ధిగా ఉంది నాలో సంపద అనేది చెప్పుకుంటూ ఈ అఫర్మేషన్స్ రోజు ప్రతిరోజు ఫార్టీ వన్ డేస్ చెప్పుకోండి masters. Thank you, thank you, thank you, thank you very much, thank you very much, thank you master, thank you Ramtha master, thank you తండ్రి, thank you.